హాయ్! హలో! అందరూ బాగున్నారా? సో, ఈరోజు ఒక చిన్న క్విక్ రెసిపీ గురించి చెప్తాను. ఉలవకట్టు. సో, జనరల్లీ మనకి ఉలవ చారు గురించి, ఉలవపప్పు మనం వినే ఉంటాం కదా! సో, అది కూడా మనం చక్కగా మిల్లుకి వెళ్ళి ఆడిచ్చేసుకొని దాంతో కూడా ఈ యొక్క చిన్న రెసిపీ చేసుకోవచ్చు. జనరల్‌గా మనకి ఎక్కువ టైం లేదు. బయట వెదర్ చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో ఇది వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. సో, దీని రెసిపీ మీకు ఇప్పుడు చెప్పేస్తున్నాను. సో, ఫస్ట్ అయితే మనం పోపు దినుసులు అవన్నీ వేసేసుకుంటున్నాం కదా! సో, దీనికన్నా ముందు ఇంకొక స్టెప్ ఉంది. ఏంటి అంటే జనరల్లీ మనకు చిన్న ఒక బౌల్ తీసుకొని మీరు ఎంతైతే క్వాంటిటీ వండుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ ఆ బౌల్ తీసుకొని అందులో మనం చింతపండు రసం, సో జనరల్లీ మనం చారుకు తీస్తాం కదా, సో అలా చింతపండు రసం తీసుకొని అందులో మనం ఈ పిండి ఏదైతే ఉందో మీరు క్వాంటిటీ పెట్టుకోండి. ఎంత చేసుకోవాలనుకుంటున్నారో, ఎంతమంది చేయాలనుకుంటున్నారో ఆ పిండి అందులో వేసుకున్నాక మంచిగా కలుపుకుంటూ అందులో రాళ్ళుప్పు, కొంచెం కారం మీకు టేస్ట్కి తగ్గట్టు. ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేస్తున్నాము. సో దానికి తగ్గట్టు మీరు కారం వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర. సో ఇవన్నీ మంచిగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. సో మీకు ఈ రెసిపీ ఆల్మోస్ట్ లైక్ మీకు బొంబాయి చట్నీ లాగే ఉంటుంది. అందులో మనం టమాటోస్ వేస్తాం. ఇందులో మేము ఆల్రెడీ పులుపుకి తగినట్టు చింతపండు వేస్తున్నాం కాబట్టి ఇక్కడ టమాటో స్కిప్ చేస్తున్నాం. సో ఈ పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో మీకు ఆల్రెడీ కనిపిస్తున్నాయి కదా, ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ. సో మ్యాక్సిమం అన్ని వంటల్లో అంటే చాలా వరకు వెల్లుల్లి మనకి అవాయిడ్ చేస్తారు. సో ఇంటేక్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేసుకోండి. ఎందుకంటే ఎవరికైతే కొంచెం ఈజీగా జలుబు చేస్తుంది, చలవగా ఉంటారో వాళ్ళు వెల్లుల్లి తింటే వాళ్ళు కొంచెం ఇమ్యూనిటీ వైజ్కి కూడా బాగుంటుంది. అండ్ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అన్నిటికీ చాలా మంచిది అనమాట. సో ఇప్పుడు ఆ పోపు అంతా కంప్లీట్గా మనకి వేగాక ఇంకో అదేదైతే మిక్స్ చేసి అది పెట్టుకున్నామో అది అందులో వేసేసుకున్నాక ఇలా కనిపిస్తుంది మీకు. సో ఇందులో మీరు మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం పల్చగా ఉండేటట్టు కలుపుకుంటూ ఉండాలి. సో ఎక్కడ ఉండలు కట్టకుండా అట్లా నీట్గా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు కొంచెం నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. హైలో మళ్ళీ లోలో కాకుండా కొంచెం కన్సిస్టెన్సీ సరిపోయేటట్టు మీరు వాటర్ వేసి కలుపుకోవచ్చు. సో ఇది మీరు గానుగ నూనె అంటారు కదా, మీరు అది వేసుకుని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది నోటికి. లేదా నెయ్యి వేసుకుంటానన్నా అబ్సల్యూట్లీ ఫైన్. సో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఖచ్చితంగా ఇంట్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఈజీగా ఉంటుంది. హార్డ్లీ ఒక 5 మినిట్స్లో చేసుకోవచ్చు. పెద్ద ప్రొసీజర్ అయితే కూడా కాదు. అండ్ ఎవరికైతే కుకింగ్ రాదో వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. అండ్ హెల్దీ రెసిపీ అండ్ అన్నంలోకి చాలా బాగుంటుంది. శుభ్రంగా నెయ్యి వేసుకొని తినేసారంటే చక్కగా అయిపోతుంది. సో 100% ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. తెలిసిన వాళ్ళు మీ ప్రొసీజర్ ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. సో that ఇంకో కొత్తగా ఏదైనా ఉంది అంటే నేను కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది కదా. సో నేనేం పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు. సో నేను కూడా మా అమ్మ దగ్గర చాలా రెసిపీస్ నేర్చుకుంటున్నాను. సో మీకు ఏదైనా అడిషనల్గా యాడ్ చేయాల్సి ఉండే, మేము ఇలా చేస్తుండే అని అనిపిస్తే కనుక please do comment, so that నాకు కూడా అర్థమవుతుంది మీ వే ఆఫ్ కుకింగ్ గురించి. అండ్ ఇప్పటి వరకు కంటిన్యూగా చూసిన వాళ్ళందరికీ thank you so much. And ఈ యొక్క వీడియో నచ్చితే ప్లీజ్ లైక్. Thank you.